మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కుంచనపల్లి రోడ్డులోని అపర్ణ అమరావతి 1 ఎదురు శ్రీ ఫార్చ్యూన్ గ్రూప్ వారి శ్రీ శ్రీనివాస్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్ ప్రారంభోత్సవ కార్యక్రమం గురువారం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. కన్వెన్షన్ ప్రాంగణంలో వేద పండితుల ఆశీర్వాద వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ కన్నుల పండుగ ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫార్చ్యూన్ గ్రూప్ అధినేతలు కొండా ప్రతాప్ రెడ్డి, తమ్మ అనిల్ రెడ్డి, కొండా అశోక్ రెడ్డి, తమ్మ వీరారెడ్డి, వివిధ రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు, స్థానికులు, మహిళలు తదితరులు వేలాదిగా పాల్గొన్నారు.
త్రేతాయాం రఘునందన, త్రేతా కలియుగంలో శ్రీ వెంకటేశ్వరుడుగా ఆది మహావిష్ణువు అయినటువంటి దేవుడు శ్రీ వెంకటేశ్వరుడుగా కటి
0.5 ఎకర్స్లో ఈ కన్వెన్షన్ హాల్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ శ్రీ శ్రీనివాస కన్వెన్షన్స్లో 2000 నుంచి 3000 వరకు కూడా, 3000 మంది వరకు కూడా వివాహాలు, వివిధ రకాల ఫంక్షన్స్ అన్నీ చేసుకోవచ్చు. ఈ 2.5 ఎకర్స్లో 1.5 ఎకర్లో హాలు, దానికి లాను, ఇదంతా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా పార్కింగ్ స్పేస్ వచ్చి 150+ కార్ పార్కింగ్స్ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
తాడేపల్లిలో the biggest convention హాల్గా మాది ఉండబోతుంది. ఈరోజు వచ్చిన అడ్వాన్స్ టెక్నాలజీతో, చాలా మంచి మంచి ఎమినిటీస్తో ఈ కన్వెన్షన్ హాల్కి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇందులో ఓన్లీ హాలు, డైనింగే కాకుండా లాన్ స్పేసు, చాలా ల్యాండ్స్కేపింగు, వాటర్ ఫౌంటైన్స్ ఇట్లాంటివి ఆహ్లాదకర వాతావరణంలో ఓన్లీ కన్వెన్షన్ లాగే కాకుండా ఒక రిసార్ట్ టైప్లో దీన్ని నిర్మించడం జరిగింది. ఇప్పుడే చాలామంది వచ్చి మాకు చాలా బాగుందని చెప్పారు. చాలా thanks. మా కన్వెన్షన్ హాల్ని అందరూ ఉపయోగించుకోవాలని, భవిష్యత్తులో మరిన్ని ప్రాజెక్టులు ఇలాంటివి వస్తాయని తెలియజేసుకుంటున్నాం. Thank you.
Cost ఎంత సార్ మామూలుగా?
అది ఇంకా డిసైడ్ అవ్వలేదని తర్వాత చెప్తాను.